ఫోన్ వస్తుంది నాకు.
హలో సార్, గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
హలో
హలో సార్, మేము బంచిక్ బమ్ బ్యాంక్ నుంచి కాల్ చేస్తున్నామండి. మా బ్యాంక్ నుంచి మీ మొబైల్ నెంబర్ మీద కోటి రూపాయలు గెలుచుకున్నారండి.
అవునా, నిజమా?
మేడం, నిజంగా నాకే వచ్చిందా?
నిజంగా మీరే గెలుచుకున్నారండి.
మంచిది మేడం, నాకు కోటి రూపాయలు వచ్చినాయంటే చాలా సంతోషంగా ఉన్నది మేడం.
సార్, ఈ కోటి రూపాయలు మీకు రావాలంటే సెక్యూరిటీ డిపాజిట్ కింద ఇరవై వేలు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాలి సార్ మా బ్యాంక్కి.
హలో మేడం, నేను పెద్దగా చదువుకోలే కదా, ఎట్లా మేడం? నాకు ఈ గూగుల్ పేలు ఫోన్ పేలు తెలియదు మేడం, ఎట్లా చేయాలి మరి?
అది రూల్ సార్, ఖచ్చితంగా చేయాలి.
మా కొడుకు కొద్దిగా చిన్న చిన్నగా ఒక విషయం చెప్పిండు మేడం. అయితే నేను పంపిస్తా కానీ పంపించాలంటే మేడం మీరు నాకు ఈ గూగుల్ పే కన్నా ఫోన్పే కన్నా ఓ రెండు వందలు ఐదు వందల రూపాయలు పంపిల్లి మేడం. పంపిస్తే దాన్ని చూసి మళ్ళీ నేను మీకు ఆ ఇరవై వేలు పంపిస్తా, నాకు కోటి రూపాయలు పంపిర్రి మేడం, జర అప్పులు ఉన్నాయి.
సార్ అట్లా పంపకూడదు సార్, రూల్స్ ఒప్పుకోవు సార్.
అయ్యో మేడం, మీరే గట్లంటే ఎట్లా మేడం? నేను పెద్దగా చదువుకోలే కదా, నాకేం తెలియదు. ఆ గూగుల్ పేలో ఫోన్ పేలో పంపించరాదు జర మేడం. ఆ కోటి రూపాయలు నాకు అప్పులు ఉన్నాయి మేడం, భూమి చూస్తారా ఎట్టున్నా చేసుకుంటూ బతికేటోళ్ళం కదా మేడం.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
సరే సరే సార్, పంపిస్తాను సార్. మీ నెంబర్కి గూగుల్ పే చేస్తున్నాను, లైన్లో ఉండండి. అమౌంట్ వచ్చినాయి చూసుకోండి సార్, ఒకసారి చెక్ చేసుకోండి సార్.
హలో మేడం, పంపించిలా? చూసుకుంటా ఆగురు మేడం, చూసుకుంటానా? సరే సరే మేడం, వచ్చినాయి వచ్చినాయి, నేను మీకు పంపిస్తా మేడం, ఇక నేను పంపిస్తా. పంపనైతే పంపింది, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పడేస్తా. ఇట్లాంటి బొచ్చడు మంది ఫోన్ చేస్తారని నా కొడుకు ముందుగానే చెప్పిండు.
సరే ఫోన్ చేద్దాం, అమౌంట్ అయితే పంపించినాం కదా. అదేంటి స్విచ్ ఆఫ్ వస్తాను ఫోను? వీడిని మనమే మోసం చేద్దాం అనుకుంటే వీడు చదువురా అని చెప్పి మనల్నే మోసం చేసిండు. వామ్మో.
ఇలా ఉత్తి పుణ్యానికి కోటి రూపాయలని ఫోన్ చేసింది, ఐదు వందల రూపాయలు తిరిగి నేనే తీసుకున్నా. మన చదువురాని వాళ్ళమైనా రైతులమైనంత మాత్రాన మనకు మోసం చేద్దాం అనుకుంటారు. మనం ఎప్పుడు మోసపోవద్దు దోస్తులు, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోర్రి. మనల్ని మోసం చేసేద్దాం అనుకుంటే వాళ్ళనే మోసం చేయాలి, ఓకేనా? ఇట్లాంటి ఫోన్లు ఎవరు నమ్మద్దు, ఎవరికి పైసలు పంపించకూడదు అసలే. ఎవరు పుక్యాని పైసలు అయితే ఇయ్యరు మనకు, ఓకేనా దోస్తులు? నాకు పొలం పని ఉన్నది, చూసుకుందాం, మళ్ళీ కలుద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో జస్ట్ మీకు అవేర్నెస్ కోసం మాత్రమే తీసామండి.
మీకు ఇలాంటి ఫేక్ కాల్స్లో మీరు డబ్బులు కనుక పోగొట్టుకున్నట్లయితే మీరు ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయవచ్చు. అదేవిధంగా సైబర్ క్రైమ్ పోర్టల్ ఉంది, దాంట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and comment our channel. Thank you very much.